నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
ఉంది గేమ్ బిగ్ బాస్‌లో ఆడుతుంది. ఫస్ట్ వీక్ నుంచి చూసుంటారు. ఎలా అనిపిస్తుంది మీకు?
మీరేమో మంచి మైండ్ సెట్‌తో ఆడుతుంది అంటున్నారు. అక్కడ బిగ్ బాస్ హౌస్‌లో అంటే ఇమ్మెచ్యూర్ ట్యాగ్ ఇచ్చేస్తున్నారనమాట.
ఆ! ఆ!
వీక్, ఇమ్మెచ్యూర్ అని.
హ్మ్.
బయటని నా వరకు అయితే ఇప్పటి వరకు నేను ఎంత రివ్యూస్ నార్మల్ పబ్లిక్‌తో నేను నార్మల్‌గా అడుగుతున్నాను.
హ్మ్.
అంటే యాజ్ అ నైనిక మదర్ కూడా కాదు. వాళ్ళకి తెలియదు నేను నైనిక మదర్ అని.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళకి అడుగుతుంటే లేదు అమ్మాయి చాలా బాగా ఆడుతుంది అని.
హ్మ్. హ్మ్.
ఆ హౌస్ మేట్స్ ఏమో ఇమ్మెచ్యూర్, ఇమ్మెచ్యూర్, ఇమ్మెచ్యూర్ అనడం కొంచెం నాకు అంటే బాధ అనిపిస్తుంది.
బాధేస్తుంది. కాదు, ఇప్పుడు మీరు ఒక యాస్ ఎ మదర్‌గా ఒక మన పిల్లల్ని ఎవరైనా వేలు పెట్టి చూపించడం గాని, లేకపోతే ఏదైనా మాట్లాడడం గాని, ఎవరైనా ఏదైనా అంటే మన పిల్లలు ఏడుస్తుంటే మనకొక <smacks lips> బాధ అనేది అనిపిస్తుంటది.
బాధ అనిపిస్తది.
ఈ హౌస్‌లో ఇక్కడ అంతమంది ఓ 10 మంది దాకా 5 మంది అలా నైనికని ఏమైనా అంటుంటే మీకేమనిపిస్తుందండి?
చాలా బాధ అనిపిస్తుంటది అనమాట. లైక్ యష్మి చాలా వీక్, ఉండి రావడం లేదు.
మీకు ఆ! సోనియా.
సోనియా అయితే పదే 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 వీక్ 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 ట్యాగ్ ఇచ్చేసుకొని వెళ్ళిపోయింది అమ్మాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు బజ్లో కూడా వీక్ అని చెప్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
I don't know అంటే ఎలా ఆడితే అంటే ఐదుగురు మాట్లాడుతుంటే హా ఎస్ ఎస్ ఇది మీరు మాట్లాడుతుంది రైటు అని అగ్రి చేసిన వాళ్ళు వీకా స్ట్రాంగ్గా నాకే అర్థం అవడం లేదనమాట.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీకేమైనా అనిపించిందా తన గేమ్‌లోని అరే! తిను ఇలా చేయకుండా ఉండి ఇలా గేమ్ ఆడితే బాగుండని అనిపించిందా? మీకుందా? ఏదైనా సిట్యుయేషన్ వచ్చిందా?
ఇప్పుడు సీత క్లాన్కి వెళ్ళింది, నిఖిల్కి సపోర్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఒకవేళ నువ్వు నిఖిల్కి అంత ఓన్గా బ్రదర్గా భావిస్తుంటే అక్కడే ఉండిపోవాల్సింది కదా.
హ్మ్.
ఇక్కడికి వెళ్ళి వాళ్ళు కూడా వెనక బ్యాక్ బిచింగ్ చేసుకుంటున్నారు.
బ్యాక్ బెంచింగ్.
విష్ణుప్రియ మాటలు అన్నీ అర్థమవుతుంది అనమాట, తనకి నచ్చడం లేదు అని.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అదే ఇటే ఉంటే బాగుండు అని.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్షిప్ బ్రదర్ మధ్యన అంటే తను చాలా తికమకలు ఆడిపోతుంది.
నలిగిపోతుంది. యాహ్! తెలుగు ప్రాబ్లమ్ ఎక్కడి నుంచి ప్రాపర్ మీరు? నైనికకి తెలుగు ప్రాబ్లమ్ ఉంది.
మాది వైజాగే, బట్ నేను కూడా పుట్టి పెరిగింది ఒడిస్సాలోనే, తను కూడా పుట్టి పెరిగింది ఒడిస్సాలోనే అనమాట.
మీ హ్మ్. అచ్చచ్చచ్చా!
ఇది మా ఇంటి అంటే సిచ్యువేషన్కి మేము హిందీలో మాట్లాడుకుంటాం ఇంట్లో, సో అలాగ అలవాటు అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఇబ్బందొస్తుంది కదా! తనకి లోపల.
ఇప్పుడు తనకి
దీనివల్ల ఎఫెక్ట్ అయ్యేది ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? మీకనిపిస్తుందా?
కొంచెం నాకు అనిపిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. యాక్చువల్లీ నైనిక వెళ్ళే ముందు నాకు చెప్పారు. మా మదర్‌కి బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
నేను బిగ్ బాస్‌కి వెళ్తున్నానంటే one of the main reason మా మదర్ అని చెప్పడం జరిగింది.
మమ్మీ
మీకు బిగ్ బాస్ అంటే ఎందుకు అంత ఇష్టం? అసలు ఎందుకు బిగ్ బాస్ అంటే అంత ఇష్టం? మీ పాపను ఎందుకు అక్కడ చూడాలని ఉన్నది?
అంటే ఫేమ్ గేమ్ కదా ఎంతైనా.
ఫేమ్.
అల్టిమేట్లీ తను అంటే స్క్రీన్లో ఉండాలా, నేను చూడాలా, అది నాకు ఎప్పుడు అనమాట. ప్రతి ఏ ప్లాట్ఫామ్లో ఉన్నా తను చెప్తుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
నాకు అదో ఆనందం అనమాట తనకి స్క్రీన్లో చూడటము, ప్లస్ ఫేమ్ కూడా వస్తుంది.
తన టీమ్ ఆ!
ఇప్పుడు డీ చేసాక ఇంత ఫేమ్, ఇంకా ఫేమ్ దిల్ మాంగే మోర్ కదా.
తనకి ఆల్రెడీ ఫేమ్ ఉంది కదా! ఓకే. ఆ! ఆ! ఆ!
ఇంకా ఎక్కువ ఫేమ్ కోసం.
అలా అన్నమాట. యెస్. ఫేమ్, కెరియర్ ఆపర్చునిటీస్ వస్తాయి.
ఆపర్చునిటీస్ వస్తాయని.
బ్రాండ్‌గా అంటే వెరిఫై అయిపోతది అకౌంటు.
హ్మ్. హ్మ్.
ఒక వస్తది అంటే ఒక బ్రాండ్ నేమ్‌గా తను చేంజ్ అవ్వచ్చు.
ఆ! హ్మ్. హ్మ్.
అల్టిమేట్‌లీ కెరీర్ ఇంపార్టెంట్ కదా!
హుహు. తను ఒక పాయింట్ మాట్లాడడం జరిగింది. అమ్మాయిలకి వాల్యూ గురించి ఇవ్వాలి. వాల్యూ ఇవ్వాలి. అదని ఎమోషనల్ అవ్వడం జరిగింది. మిమ్మల్ని కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. ఎందుకు అంత ఎమోషనల్ అయింది? అమ్మాయిలకి వాల్యూ ఇవ్వాలి, అమ్మాయిలకి వాల్యూ ఇవ్వాలని. ఆ పాయింట్ ఏంటి నాకు అర్థం కాలేదు.
యాక్చువల్లీ తన సిట్యుయేషన్స్ అన్నీ చూసింది కదా లైఫ్‌లో.
లైక్ ఏమైనా అంత ఎమోషనల్ హ్మ్.
అంటే as a being a girl తనకి ఎంత అంటే చాలా కష్టం మేము చూసామన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒక ఫీమేల్‌గా నేనవ్వని, తను అవ్వని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అది ఉన్నదన్నమాట. కి మన ఆడపిల్లల పవర్ చూపించుకోవాలా, వాళ్ళ వాయిస్ వినిపించాలా అని.
హ్మ్. హ్మ్.
అందుకే తన బాగా అంటే ఇంటూ గర్ల్స్, గర్ల్స్, గర్ల్స్. ఆ గర్ల్ వాళ్ళ థింగ్, గర్ల్ పవర్.
ఆ! ఎక్కువ లైక్ ఫాదర్ లైక్ నేను అది ఈ పాయింట్ నాకు బయట ప్రెజెంట్ ఉన్నదని లైక్ తను కూడా చెప్పడం జరిగిందనుకోండి కొన్ని ఇంటర్వ్యూస్‌లో. ఫాదర్‌ని నేనే పంపించేసా. నేనే ఎందుకు తను ఆ స్టాండ్ తీసుకోవడం జరిగింది? అసలు ఏమన్నా సిట్యుయేషన్ ఉందా? సిట్యుయేషన్ ఏమన్నా వచ్చిందా?
అంటే డ్యాడీ ఉండేవారు కాదు. ప్లస్ ఎప్పుడొచ్చినా గొడవలు పెట్టుకుండేవారు. సో, అది అంటే మమ్మీ ఇలాగ పనిచేస్తూ మళ్ళీ డ్యాడీ వస్తే డ్యాడీ తిట్లు వింటూ అలాగ అది అంటే తన బ్రెయిన్‌లో ఉండిపోయిందనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో, అందుకే అది చూసింది. ఆ! ఇంకా సెట్ అవ్వదు. యాక్చువల్లీ మేము లాస్ట్ ఒక లాస్ట్ ట్రై చేద్దాము.
హ్మ్.
అంటే కూతురు కోసమైనా కలిసి ఉండడానికి ట్రై చేద్దామని ఒక లాస్ట్ టైమ్ ఒక ఛాన్స్ ఇచ్చుకున్నాం అనమాట.
హ్మ్.
బట్ అది వర్కౌట్ అవ్వలేదు.
హ్మ్.
దాని తర్వాతేమో తనే అన్నమాట. ఆ రోజు చాలా పెద్ద గొడవ అయిందనమాట.
హ్మ్. హ్మ్.
చాలా కొట్టారు.
హ్మ్.
మా ఇంటి పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
తను ఎళ్లి పిలుసుకొని వచ్చిందనమాట.
ఆ! తనే ఎళ్లి కంప్లెయింట్ ఇచ్చిందంటను.
తనే ఎళ్లి కంప్లెయింట్ ఇచ్చి మా మమ్మీ కొట్టేస్తున్నా మా డ్యాడీ ప్లీజ్ రారా అని.
హ్మ్.
ఆ రోజు అన్నదనమాట కోపం మీద.
ఈ ఈ ట్రామాలో తను ఈ ట్రామాలోనే ఉండిపోయింది కదా!
చిన్నదే అప్పుడు 9, 10 ఇయర్స్. ఆ! అప్పటి నుంచి కొంచెం మేల్ అంటే
అవును. యాహ్! నేనది విన్నా. మెయిల్ అంటే ఓన్లీ ట్రస్ట్ ఇష్యూస్.
ట్రస్ట్ ఇష్యూస్ ఉంటాయన్నమాట.
యాహ్!